ఇగో పేన్లు పాడుగాను సన్నం కాలేవు పేన్లు. ఓ ఇట్లా అయినాయి, బాగా అయినాయి పేన్లు పాడుగాను. మస్తు పేన్లు అయినాయి. లవ్ పేన్లు అయినాయి. ఎంత దూసినా కానీ ఒక్క పేన్ అన్న గిట్ల అస్సలేదు. దూసి దూసి ఆస్టకి వస్తుంది నాకైతే. మస్తు గానం పేన్లు అయినాయి, లవ్ పేన్లు అయినాయి. ఎందుకు ఏమో మరి ఇంతగానం ఏమో. ఎంత దూసినా కానీ ఒక్క పేన్ అత్తలేదు. ఎంత దూసినా కానీ ఒక్క పేన్ అత్తలేదు. వా, లవ్ గులగులగుల అవుతుంది. అయ్యో, చేతికి వచ్చి పడింది పేను పాడుగాను. అయ్యో, చేతికి వచ్చింది పేను పాడుగాను. ఇది ఏం పేను పాడని గిన్నిగానము యాడికించి వచ్చినాయేమో. ఈ దువ్వెన మంచిగా లేనట్టుంది. ఇది మంచిగా ఉంది దువ్వెన, పెద్దగా ఉంది. దీనికి చూద్దాం, దీనికి అత్తయేమో. దీనికి చూద్దాం మరి. ఇట్లనన్న పేన్లు అత్తయేమో చూద్దాం. చూడాలి, దీనికన్నా రావాలి, అత్తయేమో. ఓయవ్వో, దీనికి కూడా రాలేవు పేన్లు. ఓయవ్వో, దీనికి కూడా ఒక పేన్ రాలేదు. ఈ అవ్వ. వాళ్ళని చూస్తే ఏమంటారు? బక్కగా ఉంది, మూడు పూటలు తింటుంది అంటారు. బక్కగా ఉంది, మూడు పూటలు తింటుంది అంటారు. నేను తిన్న తిండంతా నా పేన్లకే పడుతుంది. నేను తిన్న తిండంతా పేన్లకే పడుతుంది. మందికి బాధ ఉంది నేను బక్కగా ఉన్నందుకు. నేను తిన్న తిండంతా పేన్లకే పడుతుంది. మా అక్క కన్నా ఫోన్ చేస్తా. అక్క, ఏం చేస్తున్నావే? తిన్నవాయే? జర తొడం పేన్లు చూస్తావాయే? లవ్ పేన్లు అయినాయే, గోకి గోకి ఆస్ట్ వస్తుంది, నెత్తి మంట మండుతుంది జర. అబ్బా, జర చూడుగానే పుణ్యం ఉంటుంది. సరే, రావన్నా మరి? అత్త, నువ్వు చూస్తా అంటే అత్త మరి. హైదరాబాద్కా? హైదరాబాద్ ఏంది, బొంబాయి అయినా అత్త నువ్వు చూస్తా అంటే. హైదరాబాద్ ఏంది, బొంబాయి అయినా అత్త. ఆధార్ కార్డు ఫ్రీయే కదా? ఆధార్ కార్డు ఫ్రీయే కదా? అత్త మరి, అత్త 3 గంటల తొవ్వ కదా అత్త. సరే అక్క, అత్తనే. అమ్మ, మా అక్క చూస్తా అన్నది. మంచిగా 3 గంటల తొవ్వ. ఆయనతో పోతా, నెత్తంతా పోతం చేసుకొని అత్త. పోతా, నెత్తంతా పోతం చేసుకొని అత్త. ఒక్క పెయిన్ లేకుండా చేసుకుంటా అత్త. మరి ఏడికైనా పోతా, ఆధార్ కార్డు ఫ్రీ. ఏడికైనా పోతా, ఆధార్ కార్డు ఫ్రీ. అది హైదరాబాద్ కాదు, ఆడికి బొంబాయి అయినా పోతా పెయిన్ల కోసం. మరి నెత్తంతా సాపు చేసుకొని అత్త. మరి ఈ సన్నం పెయిన్లు అయినాయా? అమ్మో, గిన్నెగాన పెయిన్లు అయినాక నెత్తి మంట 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 లేస్తుంది. మరి నెత్తి మస్తు మంట లేస్తుంది. పోతా, మా అక్క రమ్మన్నది, పోయి పెయిన్ మొత్తం సాపు చేసుకొని అత్త. మరి ఈడ ఓళ్ళు చూస్తారు, ఈడ ఓళ్ళు లేరీడ, ఓళ్ళు చూడరీడ పెయిన్లు. పోతా, చూపించుకొని అత్త. మరి చూపించుకొని అత్త. మంచిగా చూస్తున్నది మా అక్క, చూస్తున్నది కదా, చూపించుకొని అత్త. మరి ఓళ్ళు చూస్తారు ఈడ? ఓళ్ళు చూడని చూడనే చూడరు. మరి పోతా, హైదరాబాద్ పోతా, లేకుంటే బొంబాయి పోతా, ఫ్రీ బస్సే కదా, పోతా, చూపించుకొని అత్త.